హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. So yeah, Trump ends India's Chabahar port sanction waiver. So ఏమైందంటే చాబహార్ పోర్ట్ అనేది ఇరాన్ యొక్క పోర్ట్. బేసిక్గా India దాన్ని లీజ్కి తీసుకుంది కొన్ని సంవత్సరాలు, I think 10-15 years 20 years, నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు, but some certain amount of years కోసం India ఏం చేసిందంటే లీజ్కి తీసుకుంది. ఇక్కడ డెవలప్మెంట్ చేసి ఇక్కడ ఈ పోర్ట్ని డెవలప్మెంట్ చేసి, ఎందుకు అంటే నార్త్ సౌత్ కారిడార్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ చూపిస్తాను మీకు. ఇప్పటిదాకా మనం ఐమెక్ కారిడార్ గురించి ఎలా మాట్లాడామో మనకి సేమ్ మళ్ళీ ఏమంటారు ఈ యూరోప్ని కనెక్ట్ చేయడానికి ఒక మనకి ఇంకోటి కూడా ఉంది. <laughs> టు బి ఆనెస్ట్ ఇది వెస్టర్న్ కంట్రీస్తో, ఐమెక్ కారిడార్స్ ఏమో వెస్టర్న్ కంట్రీస్ నుంచి, ఇదేమో మనం మన India సైడ్ ఉన్న కంట్రీస్తో కనెక్ట్ అయ్యి. సో ఇక్కడ చూసినట్టయితే ఇది ముంబై కదా, ముంబై నుంచి ఇది బందర్ అబ్బాస్. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే చాబహార్ పోర్ట్ ఇది. ఇక్కడ నుంచి Tehran in the sense Iran capital. అక్కడ నుంచి మళ్ళీ ఇవి బేసిక్గా ఇది రష్యా అనే ఏరియా, రష్యా కంట్రోల్ చేసే ఏరియా, రష్యా, అజర్బైజాన్ ఇవన్నీ ఉంటాయి కదా కంట్రీస్, అజర్బైజాన్, అర్మేనియా. సో ఈ ఏరియాస్ నుంచి తీసుకెళ్ళి సో ఇక్కడ నుంచి Moscow, Saint Petersburg basic ఇక్కడ అంతా యూరోపే కదా. సో బేసిక్గా ఫస్ట్ ఏంటంటే ఇది ఓల్డ్ రూట్ ఏంటంటే ఇక్కడ చూసినట్టు ఇక్కడ నుంచి వెళ్ళి సూయస్ కెనాల్ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి సో ఇలా ఎప్పుడైనా వార్ జరిగితే దీన్ని ఆపేస్తారు. సో మనకి మళ్ళీ ఆఫ్రికా మొత్తం తిరగాల్సి వస్తుంది. సో బేసిక్గా మనం ఇటు నుంచి వెళ్దాం అనుకోండి, ఇప్పటిదాకా ఐమెక్ కారిడార్ ఏమో ఇక్కడ నుంచి యూఏ నుంచి ఇటు లోపలికి వెళ్తుంది, ఇదేమో ఇరాన్ నుంచి వెళ్తుంది, Iran, Armenia, Azerbaijan, so Moscow, Saint Petersburg. So ఇది మనకి to be honest India double planning చేసింది. సో ఐదర్ అది వర్కౌట్ అవుతుంది, ఇది వర్కౌట్, ఎందుకంటే మన ఇండియన్ గూడ్స్ యూరోప్కి వెళ్ళడం ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడైతే యూరోప్కి రష్యాకి సిచ్యువేషన్ మంచి లేదు, కానీ ఫ్యూచర్లో బాగుండే అవకాశం ఉంది. సో మనం రెండిట్లో అంటే రెండిట్లో యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తున్నాం, ఐమెక్ కారిడార్ను ఈ నార్త్ సౌత్ కారిడార్. సో ఇప్పుడు ఏమైందంటే ట్రంప్ ఏం చేశాడంటే మనకి బైడెన్ ఉన్నప్పుడు మనకు వేవర్ ఇచ్చాడు బేసిక్గా, అంటే India ఇరాన్ రిలేషన్షిప్స్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, అంటే చాబహార్ పోర్ట్ మీద కంటిన్యూ చేసుకోండి, మేము మీ మీద శాంక్షన్స్ వేయం. అంటే మీకు గుర్తు తెలిసే ఉంటుంది కదా, ఇరాన్ మీద చాలా ఎత్తున యూఎస్ శాంక్షన్స్ వేసింది. యూఎస్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎవరు కొనొద్దని కూడా శాంక్షన్స్ వేసింది బేసిక్గా. And so Trump imposes maximum pressure. ఇక్కడ ఏమంటున్నా అంటే మేము మ్యాక్సిమం ప్రెషర్ పెడతాను ఇరాన్ మీద అని ట్రంప్ అంటున్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు బేసిక్ మీకు గుర్తు ఇంతకుముందు విన్న టాపిక్ అదే కదా. సో బేసిక్ ఏంటంటే ట్రంప్ Israel కి చాలా ఎత్తున ఫ్రెండ్లీ president. So Trump Israel బేసిక్గా Israel ఎనిమీస్ అందరినీ సెటిల్ చేద్దామని చూస్తున్నాడు. సో ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడు అంటే చాలా ఎత్తున మ్యాక్సిమం ప్రెషర్ పెడతాను అండ్ తన ఆయిల్ ఎక్స్పోర్ట్స్ ఉంటాయి కదా, ఇరాన్ యొక్క ఆయిల్ ఎక్స్పోర్ట్స్ని జీరో వేస్తారు అంటున్నాడు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇది జీరో చేయడం కష్టం. ఎందుకంటే I mean ఒకప్పుడు లెక్క యూఎస్ ఒకప్పుడు లాగా యూఎస్ అంత స్ట్రాంగ్ లేదు 1990sలో, 2000s, early 2000sలో. ఇప్పుడు China ఉంది, సో బేసిక్గా వాళ్ళకి అగేన్స్ట్గా. ఇప్పుడు రష్యా కూడా వాళ్ళకి అగేన్స్ట్ ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఉన్న శాంక్షన్స్ అన్నీ రష్యా మీద అప్లై చేశారు, కానీ రష్యా ఇంకా నిలబడింది. సో వాళ్ళు ఇప్పుడు రష్యా అయితే దేనికి భయపడదు, బట్ నాకు తెలిసి వాళ్ళు ఇరాన్కి అయితే సపోర్ట్ చేస్తారు, రష్యా ఉన్న China.
So I think maybe I mean Trump బెదిరియడానికి భయపెట్టడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, కానీ నాకు తెలిసి China ఉన్న రష్యా అయితే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. And to be honest India కూడా ఇప్పుడు ఏమంటారు, USA మన మీద ప్రెషర్ పెట్టింది, కానీ India ఏం చేసింది, మాకు ఆయిల్ కావాలి మేము ఖచ్చితంగా రష్యా దగ్గర నుంచి కొనుక్కుంటామని చెప్పేసింది. సో India కూడా బేసిక్గా తను I mean బేసిక్గా ఇండియన్ గవర్నమెంట్ పాలసీ ఏంటంటే ఒక ప్రైవేట్ కాదు సరే, ఒక సింగిల్ కంట్రీ ఇంకో కంట్రీ మీద శాంక్షన్స్ వేస్తే India పట్టించుకోదు వాటిని. యునైటెడ్ నేషన్స్ వేసింది అనుకోండి, దాని గురించి ఏమంటారు బేసిక్గా దాన్ని అమలు పరుస్తుంది India కూడా. సేమ్ ఓకే యునైటెడ్ నేషన్స్ వేస్తే మేము కూడా ఫాలో అవుతామని చెప్తుంది. అదే ఒక అమెరికా కానీ యూకే కానీ వేరే కంట్రీస్ ఎవరైనా శాంక్షన్స్ వేస్తే India వాటిని ఫాలో కాదు. టు బి ఆనెస్ట్ అఫీషియల్గా అయితే ఫాలో కాదు, అన్అఫీషియల్గా డిఫరెంట్ అది వేరే విషయం, కానీ అఫీషియల్గా అయితే మనం ఫాలో చేస్తాం. ఎందుకంటే రష్యా మీద USA ఎన్ని శాంక్షన్స్ వేసినా యూరోప్ ఎన్ని శాంక్షన్స్ చేసినా మనం వినకుండా ఆయిల్ తీసుకున్నాం కదా. సో బేసిక్గా అదే I mean India చేస్తా అంటే లేను ఇరాన్ సపోర్ట్గా, India కి I mean Iran కూడా కొద్దిగా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, అప్పుడప్పుడు India కి సపోర్ట్గా, అప్పుడప్పుడు India కి సపోర్ట్ చేయదు. ఎందుకంటే కాశ్మీర్ గురించి మాట్లాడతారు, వాళ్ళ ప్రెసిడెంట్ ఉంటాడు కదా, తను కాశ్మీర్ గురించి మాట్లాడతారు యాక్చువల్లీ. అంటే I mean కొన్ని కొన్ని టాపిక్స్లలో India ఆక్రమించిందని చెప్పి అట్లా బేసిక్గా అట్లా మాట్లాడతాడు. సో అండ్ ఇది one of the interesting news actually.
Killing you guys. You can is
ఏంటంటే ట్రంప్ ఏమన్నాడంటే, ఇది చూడండి.
Iran and their proxies who have threatened to retaliate against you and your team by killing you guys for taking out Soleimani.
Well, they haven't done that, and that would be a terrible thing for them to do. Not because of me. If they did that, they would be obliterated. That'd be the end. I've left instructions. If they do it, they get obliterated. There won't be anything left. And they shouldn't be able to do it. And Biden should have said that, but he never did. I don't know why, lack of intelligence, perhaps. But he never said it. If that happens to a leader or close to a leader, frankly, if you had other people involved also,
so ఏమంటున్నాడంటే ట్రంప్ అంటే న్యూస్ రిపోర్టర్ క్వశ్చన్ ఏం అడిగాడంటే, ఒకవేళ మీకు ఇరాన్ కానీ ఇరాన్ ప్రాక్సీస్ కానీ, ఇరాన్కి చాలామంది ప్రాక్సీస్ ఉన్నారు, హెజ్బుల్లా, హమాస్, సో ఇలాంటి ప్రాక్సీస్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళు వచ్చి మిమ్మల్ని అటాక్ చేస్తే, బేసిక్గా మిమ్మల్ని చంపేస్తే మీరు ఎలా నిర్ణయం చేస్తారంటే, తను ఏమని చెప్పాడంటే, ఒకవేళ ఇరాన్ చేసింది అనుకోండి, నేను చంపేస్తుంది అంటే నన్ను చంపేయడానికి ట్రై చేసింది అనుకోండి, ఇరాన్ ఆబ్లిటరేట్ చేస్తానని చెప్తున్నాడు. బేసిక్గా తను ఆల్రెడీ నేను తనకి I mean బేసిక్గా చెప్పాను, నాకేమైనా జరిగితే యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్, బేసిక్గా ఆర్మీ వాళ్ళు ఆబ్లిటరేట్ చేస్తారు, ఆబ్లిటరేట్ చేస్తారు ఇరాన్ అని చెప్తున్నాడు. So I mean to be honest American president security చాలా బాగుంటుంది, బట్ తను ఏం చేస్తున్నాడు అంటే బెదిరిస్తున్నాడు. సో బైడెన్ ఇది బెదిరించలేదు అని చెప్పి చెప్తున్నాడు. అంటే అదే it's one way of telling Iran, నువ్వు ఎలాంటి తప్పుడు పనులకైతే ట్రై చేయకు అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. నువ్వు నన్ను ఇట్లా ట్రై చేసేదో ఇండైరెక్ట్గా చేద్దామని అనుకున్నావు అనుకో. సో I mean <laughs> అదే అనవసరం, ఇప్పుడు దాని గురించి డీప్కి వెళ్ళడం అవసరం పెట్టలేదు, బట్ యా ఒకవేళ అలా చేస్తే మీ కంట్రీ ఉంటుందని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పేశాడు. సో ఇండైరెక్ట్ డైరెక్ట్గా చెప్పాడు ఆబ్లిటరేట్ అని చెప్పి. So yeah, సో ఇదొక న్యూస్. సో I mean మనకి ఇప్పుడు చాబహార్ పోర్ట్ గురించి ఎక్కువ పర్టికులర్గా నాకు ఎగ్జాక్ట్ మనకి కూడా డీటెయిల్స్ తెలియదు. సో వేవర్ అయితే తీసేసామని చెప్తున్నాడు అఫీషియల్గా. ఏమో వాళ్ళతో ఇప్పుడు Modi అయితే Modi 12th 13th Donald ట్రంప్ని డైరెక్ట్గా కలుస్తాడు. సో అప్పుడు తెలుస్తుంది మనకి ఏం అసలు ఏంటి దీని గురించి ఎగ్జాక్ట్ న్యూస్ ఏంటంటే, శాంక్షన్స్ మొత్తానికే తీసారా లేకపోతే కొత్తది ఏమైనా వేస్తారా లేకపోతే మనకి ఏమైనా ఆప్షన్ ఉందా అని. యా బట్ యా India ఎట్లా బిహేవ్ చేస్తుందో మనకు కూడా తెలియదు. But yeah let's see after the meeting, ఒక్క మీటింగ్ తర్వాత మనకు అర్థమైపోతుంది India ఏమంటారు, India foreign policy with America ఎలా ఉంటుందని చెప్పి. చూద్దాం. జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. యా బాయ్.